మన రిలేషన్, మన బంధువులు, మన మిత్రులు, మన కుటుంబ సభ్యులు ఎవరు అంటే అబ్రహాము, దావీదు. అబ్రహాము మొదలుకొని దావీదు, దావీదు మొదలుకొని పౌలు వరకు, పౌలు మొదలుకొని నేటి కాలపు భక్తుల వరకు మన ఫ్యామిలీ మెంబర్స్. ఇందులో చెత్త సరుకు ఏది ఉండదు. అందరూ మనకంటే గనులు, కానీ మనల్ని ఎంత బాగా ప్రేమిస్తారో, ఎంత బాగా గౌరవిస్తారో. అలాంటి వ్యక్తులు ఉన్నదే పరలోకం. అబ్రహాము దావీదు మొదలై నటి వర భక్తాగ్రేసరులే. శుభ్రముగా మా చుట్టాలైనన్ హర్షమిగా మాకేమి కొదువ. ఇలాంటి గొప్ప గొప్ప వ్యక్తులు మాకు బంధువులు సార్. ప్రపంచంలో ఈరోజు అందరికంటే ఎక్కువ అబ్రహాం సంతానం అని మీకు తెలుసా? ముస్లింలు ఎవరు చెప్పండి? ముస్లింలు ఎవరు? హాగరుకు పుట్టిన వాళ్ళు అబ్రహాం సంతానం. ఇస్రాయేలీలు ఎవరు? అవునా? క్రైస్తవులు ఎవరు? విశ్వాసమును బట్టి యేసు ద్వారా రక్షింపబడిన వాళ్ళంతా విశ్వాసమును బట్టి అబ్రహాము కుమారులే. ఇప్పుడు చెప్పండి, ప్రపంచంలో మొదటి జనాభా, అత్యధికంగా ఉన్న జనాభా నంబర్ వన్లోకి వచ్చేది క్రైస్తవ జనాభా అయితే, నంబర్ టూలో వచ్చే జనాభా ఏది? ఎవరు? ముస్లింలే. నంబర్ త్రీలోకి వచ్చేది ఇస్రాయేలీలు, చిన్న జనాభా. అయితే ఇప్పుడు అత్యధిక జనాభా క్రైస్తవులు, తర్వాత ముస్లింలు, మూడవది ఇస్రాయేలీలు. మొత్తం కలిపితే, అందరినీ కలిపితే భూమి మీద ఉన్న అన్ని జనాల కంటే కూడా వీళ్ళు ఎక్కువ. మొత్తం కలిపి అబ్రహాం సంతానం. చెప్పండి, ఇప్పుడు అబ్రహాం సామాన్యుడా? అట్టంటోడు మన చుట్టం. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు నమ్ముకున్నానని మా ఇంటికి ఎవరు రావట్లేదన్నయ్య అని ఖర్చు పెట్టుకొని <laughs> అని అడుగుతారు. లాగి నెత్తి మీద ఒకటి కొట్టాలనిపించింది, సోది మోహన్ దానా, సోది మోహన్ దానా, ఎవరు రాలేదని ఏడుతున్నా దరిద్రం పోయిందని ఆనందపడు. దేవునికి స్తోత్రం. ఎందుకు వాళ్ళు పనికి మాలినోళ్ళు? ఎందుకు వాళ్ళు? నువ్వు యేసు ప్రభు నమ్ముకొని పరలోకం పోవటం ఇష్టం లేదు వాళ్ళకి, అందుకే రావట్లా. చేతనైతే వాళ్ళకి దేవుని ప్రేమ చూపించి వాళ్ళని కూడా రక్షించడానికి ట్రై చేయి, అంతేగాని వాళ్ళు రాలేదని ఆడవద్దు. చుట్టాలందరూ వదిలేశారు, సొంతోళ్ళందరూ దూరం అయిపోయారు, వాళ్ళు వదిలేశారు, వీళ్ళు వదిలేశారు అని ఆడవద్దు. అసలు నీ బంధువుల సంఖ్య నీకు తెలుసా? ప్రపంచంలో అత్యధిక జనాభా మీ చుట్టాలే, అందరూ విశ్వాసులు. దేవునికి స్తోత్రం. ఈరోజు ఇక్కడ ఎవరో ఒకళ్ళొకళ్ళు పలకరించుకోకపోయినా, ఇప్పుడు పాస్టర్లు కూడా ఒక పాస్టర్ అంటే ఒక పాస్టర్కి పడదు. అబ్బో ఏం బాధో బాధ.
కొంతమంది ఆత్మల భారం కలిగి కష్టపడి పరిచర్య చేసి దేవుని వల్ల మెప్పు పొందుతుంటే, కొంతమంది కడుపులో కుళ్ళిపోయి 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 గందరగోళం అయిపోయి వాళ్ళకు ఒక భారం పడింది. ఏం భారం పడిందంటే దేవుడు వాడుకుంటున్న వాళ్ళందరినీ ఎగతాళి చేయటం, విమర్శించటం, వాళ్ళ మీద అసూయ వెళ్ళగక్కటం, ఇది ఒక భారం అయిపోయింది. మొన్న ఒక ఆయన పాస్టర్ల మీటింగ్లో చెబుతున్నాడు, సేవకులు ఎవరిని గౌరవించొద్దు, ఎవరిని లక్ష్య పెట్టొద్దు, ప్రభు వాడుకుంటున్న వాళ్ళని మీరు స్పెషల్ టైటిల్ ఎవరికి ఇవ్వద్దు అని. మళ్ళీ ఆయన ఒక పెద్ద ప్రొఫెసర్ అంట, అంటే బందులో ప్రొఫెసర్. వినయాన్ని, సాత్వికాన్ని, మృదుత్వాన్ని, కోమలత్వాన్ని, నిర్మలత్వాన్ని, దీనత్వాన్ని నేర్పాల్సింది పోయి కూర్చోబెట్టి గర్వాన్ని నూరిపోస్తున్నాడు, గర్వాన్ని నూరిపోస్తున్నాడు. అసూయ. నవ్వుకున్నా నేనేం చేస్తా మరి? ఇప్పుడు ఇక్కడ ఒకరినొకడు తిట్టుకున్న రేపు ఎదురుపడి రేపు పరలోకం పోయిన తర్వాత ప్రైజ్ లార్డ్ చెప్పుకోవాల్సిందే, వందనాలు చెప్పాల్సిందే. ఆ మైండ్ రాకపోతే అది పరలోకమే పోడు, ముందు పాస్టరే పోడు, తర్వాత సంగతి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తెస్తాడు, ఆ మైండ్ తెస్తాడు దేవుడు, తెలుసా మీకు? మామూలుగా ఆ మైండ్ రాకపోతే మంచానేసి ఆయన తెస్తాడు. పాస్టర్కైనా విశ్వాసికైనా ఎవరికైనా సరే అహం ఎర్రగొట్టి అహం ఎర్రగొట్టి అందరికీ వందనాలు చెప్పేటట్టు చేసి తీసుకుంటాడు. అప్పుడు తీసుకుంటాడు, ఇది పక్కా జరిగిద్ది. అందుకే నేను వాళ్ళు ఏమన్నా అనుకుని ముందు తర్వాత సంగతి వందనాలు చెప్పాయా, నిన్ను నేనేమనుకోవట్లే, నీకు దండం బాబా, నేనైతే నిన్ను ప్రేమిస్తానే ఉన్నాను సోదరుడా అని అందరినీ కలుపుకోవటానికి కలిసిపోవటానికి ఇష్టపడతా. ఎందుకంటే ఇక్కడ తప్పినా రేపు అక్కడ తప్పదుగా. ఒక్కొక్కళ్ళ మొహం చూస్తుంటేనే మండిపోతుంటుంది. ఎందుకంటే మన మీద అట్ట ప్రచారాలు చేసి ఉంటారు. వాళ్ళు ఏమేం ప్రచారాలు చేశారో మనకు తెలుసు. వాళ్ళు మన ఎదురు పడ్డప్పుడు ఆత్మలో రగిలిపోతూ ఉంటుంది. ఆయన వెంటనే దేవుడి వాక్యం గుర్తు వచ్చింది, ఏయ్ ఏంరా వాడిని అసహించుకుంటున్నావు, రేపు వందనాలు ఎట్ట చెబుతావు, ప్రైజ్ లార్డ్ ఎట్ట చెబుతావు రేపు అక్కడ? అంతేగా ప్రభా, ఆ పిచ్చి మొహోడికి తెలిసాట చెప్పాడంటావా? ఆ శరీరానుసారమైన మనసులో ఏసయ్యా. బ్రదర్ ప్రైజ్ లార్డ్, వందనాలు, బాగున్నారా? ఆ బాగానే ఉండం. మనం వందనాలు చెప్పినారు, ఆ బాగానే ఉండం. అప్పుడు కూడా తిట్టుకుంటాడు మనసులో, వీడికి సిగ్గు కూడా లేదు, నేను మొహం తిప్పుకున్నా సరే సిగ్గుమాలోడు వచ్చి పలకరిస్తున్నాడు అనుకుంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఖచ్చితంగా ఎదురుపడాల్సిందే. మరి వాళ్ళే మన బంధువులు. ఇప్పుడేదో అసూయతో ఆము అన్నా రేపు మనకు తప్పిద్దా? పరలోక దర్బారులో చేరగా పరిశుద్ధులందరినీ నే కలువగా అందరము పులకించి స్తుతించగా, అందరము పులకించి స్తుతించగా పరలోకమే పరవశించేనుగా, యేసయ్య నా దేవా. అంత స్లోనా? నీవే లోకం కావా యేసయ్య నా దేవా, నీవే లోకం కావా, గుండెల్లో నీ ఊసే నిత్యం నిలిచేను, నా గుండెల్లో నీ ధ్యాసే నిండిపోయేను, యేసయ్య నా దేవా. దేవునికి మహిమ. పరలోక దర్బారులో మనం అందరినీ కలవాలి. విశ్వాసులారా, మీరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఏం ఫీలింగులు పెట్టుకోవద్దు. అసలు ఈ మనిషి మంచిది కాదమ్మా, నాకైతే అసలు మాట్లాడబుద్ధి కావట్లా. శాలేమన్నేమో అందరం కలిసి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, ఒకళ్ళనొకళ్ళు సహించాలి, ఒకళ్ళనొకళ్ళు భరించాలంటారు. ఈ అమ్మి మొహం చూస్తే మాత్రం పట్టుకుని రెండు బాధాలు అనిపిస్తుంది నాకు అనుకుంటారు కొంతమంది. అమ్మే అట్ట అనుకోకే, అట్నే అనిపించింది, ఏం చేద్దాం వాళ్ళ చేష్టాలు అట్టుంటాయి. కానీ అదే అక్కడే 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 మన పంతన ఉంది. భరించాలన్నాడు, ఒకరినొకరు సహించాలన్నాడు. ప్రేమ కలిగి ఉండటానికి అది చిన్న పని కాదు, కష్టపడాలన్నాడు. ప్రేమ కలిగి ఉండటానికి ప్రయాసపడండి. వాళ్ళ చేష్టాలు కొంచెం ఇబ్బంది కలిగిస్తాయి, అయినా తప్పదు, భరించండి. రేపు ఇక్కడ భరిస్తే రేపు అక్కడ అంటాడు. కాబట్టి క్రీస్తు రక్తము చేత విమోచింపబడిన పరిశుద్ధులందరూ మన అద్భుతమైన బంధువులు. కొంతమంది పెళ్ళిళ్ళు పెట్టుకొని వస్తారు, మేము యేసుప్రభుని నమ్ముకున్నామని మా చుట్టాలు ఎవరు పెళ్ళికి రానంటున్నారా అన్నయ్యా అందు మొన్న ఒక చెల్లి, అమ్మ చెల్లి పెద్దదేలే నాకంటే, కానీ నేను అన్నయ్య, నా నాకు చెల్లి అంతే, విశ్వాసాన్ని బట్టి దేవునికి స్తోత్రం. నేను అన్నాను, యాభై వేల మందిని తీసుకొస్తా, నీకు దమ్ముందా అన్నా. ఎంతమందిని? యాభై వేల మందిని. ఒకటి తగ్గితే అప్పుడు అడుగు, ఒక్కటి తగ్గినా అప్పుడు అడుగు, యాభై వేల మందిని తెస్తుందా పెట్టి ఎంత మాత్రం పెడతా వామో అంది. మరి చుట్టాలు లేరా అంటాం, పిచ్చి మోహం అన్నారు. చుట్టాలు ఎందుకు లేరు నీకు? యాభై వేల మందిని తెస్తేనే అప్పుడు అడుగు, పెట్టు, నువ్వు ఎంత పెడతావు? మన సంఘము మన చుట్టాలు పిచ్చిదన్న, మన సంఘం మన చుట్టాలు, మన బిడ్డలు. మన బిడ్డలో ఒకే రక్తములో కడగబడ్డాం, ఒకే రక్తమును పానం చేస్తున్నాం, ఒకే శరీరమును భుజించి క్రీస్తు యేసునందు మనమందరము ఒక్కటే అయి ఉన్నాం. నాకెవ్వరు లేరు అనుకోవద్దు, నీకు సంఘం ఉంది. దేవునికి స్తోత్రం.
ప్రియులారా, ఇవన్నీ వాస్తవాలా కహానీలా? పచ్చి నిజాలు. ఇక్కడే క్షమించడం నేర్చుకోవాలి, సహించడం నేర్చుకోవాలి, దోషాలు వదిలేసి ప్రేమించడం నేర్చుకోవాలి. అప్పుడు అక్కడ చలామణి అవుతాం. రేపు అక్కడ పోయినాక అబ్బో ఏమవుతుందే అని మొహం తిప్పావనుకో, అసలు ఆ బుద్ధి నీ దగ్గర ఉందనుకో, పరలోకం రావు అసలు నువ్వు. వాళ్ళని చూసి మొహం తిప్పి, వీళ్ళని చూసి మొహం తిప్పే బుద్ధి నీకుంటే అసలు పరలోకమే రావు, రావు అసలు, డౌట్ లేదు అందులో. వామ్మో అనొద్దు, నిజం చెబుతున్నాను నేను. ఇతరులను క్షమించే మనసు నీకు లేనప్పుడు నీవు కూడా క్షమించబడవని డైరెక్ట్గా చెప్పేశాడు. ప్రభువు నేర్పిన ప్రార్థన మీకు తెలుసు. అందులో మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం ముందే రాయించి సంతకం పెట్టాడు. ఎంత డేంజరో చూడండి ఏసైతే అసలు. దేవునికి స్తోత్రం. ఎట్లా పెట్టాడో చూడు అసలు, మెలికి అక్కడ పెట్టాడు పరలోక ప్రార్థనలో. మన చేతే రా మన చేతే చెప్పించి రేపు తీర్పు తీరుస్తాడు అనమాట. నువ్వు పరలోక ప్రార్థన చేసావుగా, ఏమని చేసావు అంటాడు. దీని దెబ్బ కొంతమంది అసలు పరలోక ప్రార్థనే మానేశారు. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారం నీవు మా రుణముల్ని క్షమించు, మేము క్షమించిన ప్రకారం. రేపు అక్కడ కూర్చుంటాడు, పరలోక ప్రార్థన చేయమ్మా అంటాడు. అదొచ్చు ప్రభా, చాలా మన చాలాసార్లు నేర్పాడుగా. పరలోకమందున్న మా తండ్రి నామం పరిశుద్ధ పరచు. ఎక్కడ తీర్పులో న్యాయపీఠ మీద ఆయన కూర్చుంటాడు, పరలోక ప్రార్థన చేయమంటాడు. టప్పి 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 పరలోకమందున్న మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును కాక, నీ రాజ్యం మాకు వచ్చును కాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును కాక, మాకు కావాల్సిన నా ఆహారం నేడు మాకు దయచేయి, మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం నీవు మా అపరాధం అక్కడ ఆగంటాడు. ఆ ఒక్క ముక్క మళ్ళీ చదవమంటాడు. మా రుణస్థులను మేము మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న ప్రకారం నీవు మా అపరాధములను క్షమించుము. చాలు. నువ్వేం చెప్పావు నీకు అర్థమైందిగా? అదే ప్రభా పరలోక ప్రార్థన. ఓయ్ పరలోక ప్రార్థన కాదు, ఇప్పుడు చెప్పిన మొక్క ఏందో చెప్పు. మేము క్షమించిన ప్రకారం క్షమించమన్నావులేయా అన్నావా? అన్నావుగా, రైట్. ఇదిగో ఇంతమందిని నువ్వు క్షమించలేదు, మరి నిన్ను ఎట్ట క్షమించాలి నేనని అడుగుతాడు రేపు అక్కడ. ఇంతమంది తప్పులని నువ్వు వెంటనే దుయ్యబట్టావు, వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేసావు, వాళ్ళ మీద ద్వేషాన్ని వెళ్ళగక్కావు, వాళ్ళ మీద ప్రచారం చేశావు, వాళ్ళకి వెంటనే తీర్పు తీర్చావు, కోపపడ్డావు, కొట్టావు, తిట్టావు, గందరగోళం చేశావు, ఇంత చేశావు నువ్వు.
మరి ఎందుకని నువ్వు క్షమించలా? నువ్వు క్షమించినప్పుడు నేను అక్కడే రాయించాను ఆ కింది వచనంలో, మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. మనుషుల అపరాధములను మీరు క్షమించని ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించడని రాసి లేదా? ఆ ఉందయా, కిందగా కింద రాసి ఉంది కదా, ఆ పరలోక ప్రార్థన కింద రాసి ఉందిలే, ఒక మొక్క రాసి ఉందిలే. ఉందయా, ఉంది, నేను గుర్తు చేసుకుంటున్నా. అదిగో చూడు అంటాడు, అక్కడ స్క్రీన్ మీద కనపడిద్ది. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద కూడా కనపడిద్ది మీరు చూస్తే, వాడు ఎత్తే. దేవునికి స్తోత్రం.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగు వచనం. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు.
పక్కాగా చెప్పాడు. ఆ మాట అండర్లైన్ చేసుకున్నారా మీరు? ఎన్నన్నా చెప్పండి అన్నయ్య, ఆ మనిషిని మాత్రం నేను క్షమించను. ఏం పర్లేదు, నాకు వచ్చిన నష్టం ఏముంది, అట్నే పెట్టుకో, ముఖం అట్నే పెట్టుకో, ఫీలింగ్ అట్నే పెట్టుకో, క్షమించొద్దు. రేపు అయిద్ది నీ పెళ్ళి, జాగ్రత్త. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వెన్నన్నా చెప్పానయ్యా, నేను మాత్రం క్షమించను. కుదరదట్లా. క్షమించకపోతే నువ్వు క్షమించబడవు. క్షమించాలి, సహించాలి, భరించాలి, ప్రేమించాలి. దేవుడికి తెలియకుండా వచ్చినాయి నీకు అవన్నీ. తెలిసే వాటిలో గుండా నిన్ను నడిపిస్తున్నప్పుడు తప్పదు, భరించాల్సిందే. ఎట్లా నేను భరించనని మొరాయిస్తావు? ఎట్లా నేను క్షమించనంటావు? క్షమించకపోతే నీ క్షమించబడవు. ముందు నీ కేసులు కొట్టేటానికి కానీ వాళ్ళ కేసులు కొట్టే. పెద్దోడు అర్థమవుతుందా? నీ కేసులు కొట్టేయాలంటే నువ్వు ఎవరెవరి మీద అయితే కేసులు రాసావో అవన్నీ కొట్టే ముందు అంటాడు. అవి కొట్టేసే కేసులు కాదు ప్రభు, వాళ్ళు మామూలు వాళ్ళు కాదు అసలు. నువ్వేమన్నా చెప్పింటా కానీ నేను అవసరమైతే ఇంత సందాది చేయమని నేస్తా కానీ నేను మాత్రం ఆడి కేసులు మాత్రం కొట్టాను ప్రభు అంటే, అట్టయితే అట్నే ఉంటారా, నీ కేసులు నేను రాసి పెట్టాను, నీ పళ్ళు రాలుతాయి అంటాడు. స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి. ఇప్పుడు కేసులు ఉండాలా కొట్టేయాలా? ఎంతమంది కొట్టేయాలి? చేతులు ఎత్తండి. మరి కొట్టేయాలంటే నువ్వు కేసులు మరి నీ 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 ఎడల అపరాధం చేసిన వాళ్ళ కేసులు నువ్వు కొట్టేయాలా లేదా? మరి కొట్టేయకుండా నీకెట్ట కొట్టేస్తాడు? మర్చిపోవద్దు, జాగ్రత్త గుర్తుపెట్టుకొని ఈ చర్య చేయండి. నువ్వు నీ ఊపిరి పోయే నాటికి నువ్వు క్షమించని వ్యక్తి ఒక్కరు కూడా ఉండకూడదు, క్షమాపణ అడగని వ్యక్తి ఉండకూడదు. నువ్వు క్షమాపణ అడగాలి అండ్ నీవు కూడా క్షమించాలి. అప్పుడే నువ్వు పరలోకపు మెట్టెక్కుతావు, అప్పుడే నువ్వు సమాధిలోంచి తెరవబడి బయటకు వస్తావు, అప్పుడే నువ్వు రాకడలో ఎత్తబడతావు. లేతే కష్టం.
ఎవరు మన చుట్టాలు? ఎవరు చుట్టాలు వాళ్ళు? అబ్రహాము దావీదు మొదలై నట్టి వరభక్తాగ్రేసరులే, శుభ్రముగా మా చుట్టాలైన హర్షమిక మాకేమీ కొదువా, యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడ.